గైస్, కష్టపడి అయితే కన్నా అది వీడియో అయితే సంపాదించి ముసలోళ్ళని ఇట్లా కష్టపెట్టి అట్లా కష్టపెట్టి గిఫ్ట్ దొంగతనం చేసి మా యవ్వ మీద. పాపం ఫుల్ కామెడీ ఉంటుంది. ఈ వీడియోని అయితే మిస్ చేయకండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, బాగా నవ్వుతారు మీరు కూడా. నవ్విన వెంటనే కొంచెం లైక్, షేర్, సబ్స్క్రైబ్ తెలుసు కదా, ఇంకా లాస్ట్లో అడుక్కుంటామని. కొట్టేయండి మామ బ్రోస్, లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఎందుకు ఈ కర్మాలు? ఫ్రెండ్స్, ఈరోజు ఏం లేదు, మా ఊర్లో పెళ్ళి జరుగుతుంది కొత్తకోటలో, సంత బజార్లో. ఇంట్లో వాళ్ళు పెళ్ళి పొమ్మని చెప్పి 1000 రూపాయలు డబ్బులు ఇచ్చారు చదివింపులేమని. 500 వేసి 500 పెట్టుకునేట్లు. ఇంకేందంటే లోపల పోతున్నాం, గిఫ్ట్ లేదు. గిఫ్ట్ అయితే ఒక స్కామ్ చేసినాము. మనం పెళ్ళికి పోతే గమ్ముననే ఉన్నాము, ఏదో ఒక పని చేయాల, ఈడ కూడా ఒక పని చేసినాము. అది మీకు యూట్యూబ్లో ఫుల్గా పెడతా, ప్రతి ఒక్కటి క్లిప్ మీరు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి. ఇదైతే కళ్యాణ మండపము.
ఏం లేదు మావా, పైన అన్నం పెడుతున్నారంటే నేను మావ, మావ బామర్ది ఇద్దరు కలిపి పైకి వెళ్తున్నాము. పైన అయితే బాగా తినేసి కిందకు వచ్చేసాం నేను మా మావ. వచ్చేసిన తర్వాత
ఓ గిఫ్ట్, ఎవరిది గిఫ్ట్ అది? ఏంటికి ఎత్తుకుంటుంది నువ్వు? ఎవరిది అది గిఫ్ట్? మళ్ళీ నువ్వే ఎత్తుకుండేది?
దాని మీద పేరు లేదురా, మన పేరు రాద్దాము.
గిఫ్ట్ ఎందుకు నువ్వు ఎత్తుకోండి? ఎవరిది దీని?
దాని మీద పేరు లేదురా, పేరు రాద్దాము.
దాని మీద మన పేరు లేదంట, పట్నాథమ్మని రాద్దామా? ఎత్తుకో. ఏ ఆడ ఏం లేదట, నువ్వు తెచ్చినవేమి? ఏందో చెప్పు. గిఫ్ట్. గిఫ్ట్ ఎవరిదివా? చెప్పు చెప్పు, ఏమది? ఏంది ఇది? చూడండి ఫ్రెండ్స్, పెళ్ళిలోకి వచ్చి గిఫ్ట్ తెంగుకొని వెళ్ళిపోయింది మా యవ్వ. దాని పేరు ఏం పేరు అంటే గిఫ్ట్ అంట. పెళ్ళిలో దెంకొచ్చింది గిఫ్ట్ కానీ ఇది. ది అవ్వ ఎత్తుకొచ్చేసింది ఫ్రెండ్స్. దో నీ యవ్వ.
వీడియో తీసాను.
గిఫ్ట్స్, గిఫ్ట్స్, గిఫ్ట్స్ వాళ్ళకి గిఫ్ట్ కాదు ఇది. అన్బాక్స్ చేస్తాను ఫ్రెండ్స్, అన్ని చూపిస్తా. దాని లోపల ఏమున్నా మనం ఇంటికి ఎత్తుకుపోయేదే, బాగుంటే ఇంట్లో పెట్టుకుని, లేదంటే ఈడ పెట్టేసేది. ఏమ్యా వద్దా నీకా?
ఏంది మీద దీంట్లో బొమ్మలకు ఉంది? ఏయ్ కృష్ణుడు.
దేవుడు.
ఇంతమంది కలిసి గిఫ్ట్ ఎత్తేసినారు ఫ్రెండ్స్. మీరు కావాలంటే రేపు కొత్తకోటలో అడ్రస్ ఇస్తాను, ఆలేటిపల్లికి వచ్చి ఇవన్నీ ఎత్తుకొని వెళ్ళిపోండి. ఇవే మెయిన్ దేవా.
వాడు ఎవరితో పోటీ పెడతాడు?
ఇంక అయిపోయిలే. ఎత్తుకొచ్చేసినాము కదవా, నువ్వు తెచ్చుకుంటివా?
పోటీ రాత్రి అన్ని చేస్తామని నువ్వేం తెచ్చింది, నీ పేరు పెడతాడు.
గిఫ్ట్ ఎత్తుకొచ్చుకునేనాము, కృష్ణుడి బొమ్మ లెక్క ఉంది ఫ్రెండ్స్. చెప్పు.
ఏం పేరు దీని పేరు?
కృష్ణుని బొమ్మ.
కాదు, దీని పేరు.
గిఫ్ట్, గిఫ్ట్.
గిఫ్ట్ పా.
నేనే దొంగలెత్తుకొచ్చింది.
నేనే దొంగలెత్తుకొచ్చింది. నా మనవరాలికి ఇస్తాను.
ఇచ్చే నేను మనవరాలికి. పెళ్ళి బి అన్నం తినండి గిఫ్ట్లు తెంకొచ్చిన చూడండి ఫ్రెండ్స్ ఇల్లు.
ఎవరన్నా ఫోన్ చేస్తే
ఎవరు చేస్తారా?
నేను ఇప్పుడు ఇవన్నీ తీసుకొని యూట్యూబ్లో పెడతా.
మళ్ళీ నాన్న చెప్పేస్తాను నీకు, ఈడే.
ఉన్నీలే.
మళ్ళీ నాన్న చెప్పేస్తాను నీకు, ఈడే.
ఉన్నీలే, పాపము. పాపము, ఆ పాప ఇచ్చేద్దాము. గిఫ్ట్ మొత్తానికి ఎత్తుకొచ్చేసి నువ్వు భలేవో నువ్వు.
ఇల్లే మత్తుకొచ్చింది.
పేరు గిరు ఏం లేదు.
కాదక్క.
వాళ్ళేనా?
కాదు, వాళ్ళు ఎత్తుకొచ్చి నా చేతికి ఇచ్చింది.
ఆ పిల్లోడా?
నీవే చెప్పని ఇంకో చెప్పలే. తీసుకోవాలా? ఇది నువ్వు ఇస్తావు, వాళ్ళ పక్కన పడతాను అని ఎత్తుకొచ్చింది. సరే పద.
ఆ పిల్లోడా?
నీవే చెప్పని ఇంకో చెప్పలే. తీసుకోవాలా? ఇది నువ్వు ఇస్తావు, వాళ్ళ పక్కన పడతాను అని ఎత్తుకొచ్చింది. సరే పద అంటే. అంతే.
వాడిని చేరాలి కదా పెళ్లి కొడుకు. నేను పెళ్లి కూతురు చేరాలి, పెళ్లి చేయాలి.
పెళ్లి కూతురుదో, పెళ్లి కొడుకుదో? పెళ్లి కూతురుదో, పెళ్లి కొడుకుదో?
మొత్తాన్ని మా పట్నాదవ్వ దాన్ని ఎత్తుకొచ్చుకుని.
ఆనందం రాస్వామి నువ్వు. ఆనందం రాస్వామి నువ్వు.
వాళ్ళకి అడ్రస్ పెడితే పెళ్లి కొడుకు వాళ్ళకి ఇంటికాడికి వచ్చేస్తారు ఉండు.
ఈడే ఉండేది వాళ్ళు.
రానీలే.
పెట్టుకొని.
వీటికి చేస్తే మళ్ళీ వీళ్ళు కడతారు.
ఎవరు?
ఎవడు వస్తారు కదా, కొడుకు వస్తారు, వచ్చినారు.